Welcome to JP News.
Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర విద్య IT శాఖ మంత్రి నారా లోకేష్ 43వ జన్మదినం సందర్భంగా నెల్లూరు జిల్లా రాపూర్ పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలోని రోగులకు రొట్టి, పండ్లను పంపిణీ చేసి అనంతరం రాపూరు తూర్పు ఆగిర్తకట్టలోని నిరుపేద కుటుంబాలైన చెల్ల యానాదులకు దుప్పట్లను, రొట్టి, పండ్లను పంపిణీ చేసిన రాపూరు మండల టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మధునాయుడు, తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి మొరంరెడ్డి మధురెడ్డి. అనంతరం ఎంఎంటీ మధురెడ్డి మీడియాతో మాట్లాడుతూ, మా నాయకులు young and dynamic leader Nara లోకేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, తాత వారసత్వాన్ని, తండ్రి విజనీరిని పునరిక్కుపించుకొని నేత మా నారా లోకేష్ అని, రాష్ట్రంలోని యువత స్వప్నాల సాధకుడు మా నారా లోకేష్ అని, తన శాఖలైన విద్య, IT రంగాల్లో రాష్ట్రాన్ని నెంబర్ 1 స్థానంలో నిలబెడుతున్నారని, ప్రపంచవ్యాప్తంగా తిరుగుతూ రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులను తీసుకొస్తున్నారని, గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో నిస్పృహలోకి వెళ్లిన యువతకు లోకేష్ ఆశాజ్యోతిగా నిలిచారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు గంగిశెట్టి వెంకటేశ్వర్లు, చెన్ను పెంచల్ రెడ్డి, చాంద్ బాషా, కూలిపోగు కన్నయ్య, జీవీఆర్, చిలువూరు రమణమ్మ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన కూటమి ప్రభుత్వంలోని మన IT శాఖ మంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నారా లోకేష్ బాబు ఈరోజు 42వ జన్మదిన చేసుకోవడం జరుగుతుంది. ఈ రాపూర్ మండలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారా లోకేష్ బాబు గారు బాగా అభివృద్ధి పదంలో నడిచే విధంగా ఈరోజు ఆయన పుట్టినరోజు అయితే కూడా ఇతర దేశాల్లో పెట్టుబడుల కోసం, మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం నానా తంటాలు పడుతూ బయట దేశాల్లో ఉన్నా కానీ ప్రజలందరూ గమనించి ఈరోజు ఘనంగా మా రాపూర్లో కూటమి ప్రభుత్వం అందరం కలిసి ఇక్కడ హాస్పిటల్లో రొట్టెలు పంపిణీ చేయడం కూడా జరిగింది. అలాగే మన సల్ల యానాదుల దగ్గర పోయేసి దుప్పట్ల పంపిణీ, వాళ్ళకు కూడా బ్రెడ్స్ అవి పంపిణీ చేయడం కూడా జరిగింది. మన వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఇక్కడ రాపూర్ మండలం అందరూ నాయకులు కలిసికట్టుగా ప్రతి ఒక్కరూ పాల్గొని దీన్ని జయప్రదం చేయడం జరుగుతుంది.
గ్రామంలో ఒక శుభదినంగా భావిస్తున్నాం. ఎందుకంటే మన IT శాఖ మంత్రి మరియు విద్యాశాఖ మంత్రి అయినటువంటి మన ముఖ్యమంత్రి కుమారులైనటువంటి నారా లోకేష్ బాబు గారు ఈరోజు 42వ జన్మదినం కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. దానికి ఆయన యొక్క ఆయన చేసే పనుల విధానానికి ప్రతి ఒక్క కార్యకర్త కూడా నిందినవై అంటే ఒక భాగస్వామి ఈ యొక్క బర్త్డే ఆయన పుట్టినరోజు కార్యక్రమానికి పాల్గొనాలనే ఒక ఆశతో ఈరోజు కొన్ని కార్యక్రమాలు గ్రామంలో, ఎందుకంటే అతను ఈరోజు జన్మదినంలో జన్మదినాన్ని అనుకుని వదులుకుండా పేదలకి కొన్ని భూమి పంపిణీ కార్యక్రమాన్ని కూడా వాళ్ళు ఆయన చేయాలనుకోవడం, ఆయన బర్త్డే రోజు దీన్ని తీసుకోవడం కూడా గొప్ప విషయంగా భావిస్తూ పేదల పెన్నిటి అని మరొకసారి నిరూపణ చేస్తూ ఆయన జన్మదినాన్ని మేము శుభదినముగా తీసుకుంటూ మేమందరం కూడా ఆనందంతో అందరూ పార్టీ మన కూటమి పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఏకంగా అన్ని రకాలుగా పేదలకి అన్ని విషయాలు, ఇప్పుడు హాస్పిటల్ అయితేమి, దుప్పట్లు పంపిణీ అయితేమి, ఇతర పేదలకి ఏదైనా చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు చేయదలుచుకున్నాం. ఇది నారా లోకేష్ బాబు యొక్క శుభదినంగా తొలిగా మేము వీటిని గొప్పగా చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.